ఎవరైనా ఒక వ్యక్తితో సంబంధం పెట్టుకోవాలని, ఆకర్షించాలని మీకు ఉంటే, మీ ఆలోచనలు, మాటలు, పనులు, పరిసరాలు మీ కోరికలకి విరుద్ధంగా ఉండకుండా చూసుకోండి. మీకోసమే మీరు పనిచేయండి. ముందుగా మిమ్మల్ని మీరు నింపుకోకపోతే, ఎవరికైనా ఇచ్చేందుకు మీదగ్గర ఏమీ ఉండదు. మిమ్మల్ని మీరు ప్రేమించండి, గౌరవించండి, అప్పుడు మిమ్మల్ని ప్రేమించేవాళ్లని గౌరవించేవాళ్లని మీరు ఆకర్షిస్తారు. మీ గురించి మీకు చెడు భావనలుంటే, మీరు ప్రేమని అడ్డుకుంటారు, పైగా మీ గురించి మీరు చెడుగా అనుకునేట్టు చేసే వ్యక్తులని, పరిస్థితులని ఆకర్షిస్తారు. మీలో మీరు ప్రేమించే గుణాలమీద దృష్టి పెట్టండి. అప్పుడు ఆకర్షణ సిద్ధాంతం మీ గురించి మరిన్ని గొప్ప విషయాలని మీ దృష్టికి తెస్తుంది. ఒక వ్యక్తితో సంబంధం బాగుండాలంటే, అతనిలో మీకు నచ్చిన విషయాల మీదే మనసుని కేంద్రీకరించండి, అతని లోటుపాట్ల మీద కాదు. అతనిలో ఉండే మంచి గుణాల మీదే దృష్టి పెట్టినప్పుడు, మీకు మరిన్ని మంచి గుణాలు అతనిలో దొరుకుతాయి. బాంధవ్యాల రహస్యం. మారీ డైమండ్, ఫెంగ్ఫూయి సలహాదారు, గురువు, వక్త. రహస్యం అంటే మనమే మన ప్రపంచానికి సృష్టికర్తలమని అర్థం. మనం కోరుకునే ప్రతి కోరిక మన జీవితాల్లో ప్రత్యక్షంగా అగపడుతూ ఉంటుంది. అందువల్ల మన కోరికలు, ఆలోచనలు, అనుభూతులు ఎంతో ప్రధానమైనవి, ఎందుకంటే అవి వ్యక్తమవుతాయి కనుక. ఒకనాడు నేను ఒక కళాదర్శకుడు, సుప్రసిద్ధ చలనచిత్ర నిర్మాత ఇంటికి వెళ్ళాను. ఆయన ఇంట్లోని ప్రతి మూలా నగ్నంగా ఉన్న ఒక యువతి యొక్క అందమైన చిత్రం ఉంది. ఆ చిత్రాలన్నిటిపైనా తెరలు కప్పబడి ఉన్నాయి. ఆ చిత్రాల్లోని వనిత, నిన్ను నేను చూడను, అని అంటున్నట్టు మనల్ని అక్కడి నుంచి మళ్లించేటట్లు ఉంది. నేనాయనతో, మీ ప్రేమ వ్యవహారంలో మీకు ఇబ్బందులు ఎదురైనట్టున్నాయే అన్నాను. మీకు యోగదృష్టి ఉందా అని ఆయన నన్నడిగారు. లేదు, కాని చూడండి, 7 చోట్ల అదే స్త్రీమూర్తి రూపాలున్నాయి అన్నాను. అందుకాయన, ఎందుకంటే ఆ రకం చిత్రం అంటే నాకెంతో ఇష్టం, నేనే స్వయంగా చిత్రించాను అన్నాడు. అది మరింత ఘోరం, ఎందుకంటే మీ సృష్టిని, సృజనాత్మక ప్రతిభను ఒకదాన్లోనే పెట్టారు అన్నాను. ఆయన ఎంతో అందంగా కనిపిస్తాడు. ఆయన చుట్టూ ఎంతోమంది నటీమణులు ఎప్పుడూ ఉంటుంటారు. ఎందుకంటే ఆయన చేసే పని అదే కనుక. అయినా ఆయనకు ఎటువంటి ప్రేమ వ్యవహారమూ లేదు. నేను ఆయనను, మీకేం కావాలి అని అడిగాను.
వారానికి ముగ్గురు అమ్మాయిలతో డేట్ చేయాలని ఉంటుంది అని సమాధానం ఇచ్చాడతను. సరే, చిత్రించండి. మిమ్మల్ని ముగ్గురు స్త్రీలతో చిత్రించండి. మీ ఇంట్లో ఉన్న ప్రతి ఖాళీ జాగాలో ఆ చిత్రాలను వేలాడదీయండి అన్నాను. 6 నెలల తర్వాత ఆయన్ను చూశాను. మీ ప్రేమ జీవితం ఎలా ఉంది అని అడిగాను. గ్రేట్, ఎందరో స్త్రీలు నన్ను పిలుస్తుంటారు, నాతో డేట్ చేయాలనుకుంటారు అన్నాడు. ఎందుకంటే అదే మీ కోరిక కనుక అని చెప్పాను. ఆయన నాతో, నాకు ఇప్పుడెంతో ఆనందంగా ఉంది. కొన్నేళ్లు నాకు డేటంటూ దొరకలేదు. ఇప్పుడేమో వారానికి ముగ్గురితో డేట్ చేస్తున్నాను. నాకోసం వాళ్లలో వాళ్ళు కొట్లాడుకుంటున్నారు అన్నాడు. అది మీకు మంచిదే కదా అన్నాను. అప్పుడు ఆయన, నేను నిజంగా జీవితంలో స్థిరపడాలనుకుంటున్నా, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, నాకిప్పుడు రామాన్సు కావాలి అన్నాడు. సరే, అయితే దానినే చిత్రంగా గీయండి అని సలహా ఇచ్చాను. ఆయన ఒక అందమైన ప్రేమ సంబంధాన్ని చిత్రించాడు. ఒక సంవత్సరం తర్వాత ఆయన పెళ్ళయింది. ఆయన ఇప్పుడెంతో ఆనందంగా ఉన్నాడు. ఇదంతా ఎందువల్ల అంటే ఆయన మరో కోరికను బయటకు వెల్లడి చేశాడు. ఆ కోరికను కొన్ని సంవత్సరాలుగా తనలోనే దాచుకున్నాడు. ఆ కోరిక తీరలేదు, ఎందుకంటే అది వ్యక్తీకరించబడలేదు. ఆయన యొక్క బాహ్య స్థాయి, ఆయన ఇల్లు, ఆయన కోరికను అన్ని సమయాల్లోనూ వ్యతిరేకించింది. కాబట్టి మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకునేటట్టయితే, మీరు దానితో ఆడుకోవటం మొదలుపెట్టండి. అంతే. రహస్యం బోధనలను ఫెంగ్మై ఎలా ప్రతిబింబిస్తుందన్న దానికి మారీ డైమండ్ క్లయింట్ కథ ఒక అద్భుతమైన ఉదాహరణ. మనం మన ఆలోచనలకు కార్యరూపం ఇచ్చినప్పుడు, మన ఆలోచనలు ఎంత శక్తివంతంగా సృష్టిస్తాయన్న దానిని ఇది విశదీకరిస్తుంది. మనం తీసుకునే ఏ చర్యకైనా ఒక ఆలోచన ఆ చర్యకు ముందుగా ఉండాలి. మన మాటలలోని పదాలను ఆలోచనలు సృష్టిస్తాయి, మనం అనుభూతి చెందే భావాలని సృష్టిస్తాయి. మన చర్యలను కూడా ఆలోచనలే సృష్టిస్తాయి. చేతలు ప్రత్యేకంగా శక్తివంతంగా ఉంటాయి, ఎందుకంటే మనం ఆ పనులు చేయడానికి కారణభూతమైన ఆలోచనలే అవి కావడం వల్ల. మనలో అంతర్గతంగా ఉన్న ఆలోచనలేమిటో మనకు తెలియకపోవచ్చు. కానీ మనం చేపట్టిన చర్యలకేసి చూసినప్పుడు మనం ఆలోచించినదేమిటో మనకు తెలుస్తుంది. ఫిలిం నిర్మాత కథలో, ఆయన మనసులోని ఆలోచనలు ఆయన చేసే పనులలోనూ, పరిసరాలలోనూ ప్రతిబింబించాయి.
ఆయన ఎందరో స్త్రీల చిత్రాలను చిత్రించాడు, వారంతా ఆయనకు దూరంగా వెళ్ళిపోయారు. ఆయన అంతర్గత ఆలోచనలేమిటో మీరు గ్రహించారా? ఇంకా మరికొంతమంది స్త్రీలతో డేట్ చేయాలని ఆయన బయటకి అనుకుంటున్నప్పటికీ, ఆయన అంతర్గత ఆలోచనలు దానిని ఆయన చిత్రాలలో ప్రతిఫలింపచేయలేదు. ఉద్దేశపూర్వకంగా తన చర్యలను మార్చుకోవడం వల్ల, తనకి ఏం కావాలో దానిపై తన మొత్తం ఆలోచన కేంద్రీకరించడానికి అది కారణమైంది. ఆ చిన్న మార్పుతో ఆయన తన జీవితాన్ని చిత్రించగలిగాడు, ఆకర్షణ సిద్ధాంతం ద్వారా దానికి అస్తిత్వాన్ని కలిగించగలిగాడు. మీరు దేన్నైనా మీ జీవితంలోకి ఆకర్షించదలచుకుంటే, మీ కోరికలను మీ చర్యలు వ్యతిరేకించకుండా చూడండి. దీనికి ఒక అద్భుతమైన ఉదాహరణను మైక్ డూలీ, the secret లో పాల్గొన్న గురువు, తన audio course leveraging the universe and engaging the మ్యాజిక్లో ఇచ్చాడు. అదొక మహిళ కథ. ఆమె తన జీవితంలోకి ఒక అత్యుత్తమమైన సహచరుడిని ఆకర్షించాలనుకుంది. అందుకోసం సరైన పనులన్నీ చేసింది. అతను ఎలా ఉండాలని తను కోరుకుందో ఆ విషయంలో సరైన అవగాహనకొచ్చింది. ఆయన గుణగణాలను వివరంగా రాసిపెట్టుకుంది. ఆయనని తన జీవితంలో ఊహించుకుంది. అవన్నీ ఆమె చేసినప్పటికీ, ఆయన అయిపులేడు. అప్పుడు ఒకనాడు ఆమె ఇంటికొచ్చి, తన కారును గ్యారేజ్ మధ్యలో పార్కు చేసింది. ఒక్కసారి ఎగూపిరి తీసుకుంది. తన చర్యలు తను కోరుకున్న వాటిని వ్యతిరేకిస్తున్నట్టు ఆమె గ్రహించింది. గ్యారేజ్ మధ్యలో తన కారుంటే, తన పర్ఫెక్ట్ పార్టనర్ కారుకి చోటు ఉండదు కదా. తను కావాలనుకున్నది తనకు దొరుకుతుందని ఆమె నమ్మడంలేదన్న విషయాన్ని ఆమె చర్యలు శక్తివంతంగా ప్రపంచానికి తెలియజేస్తున్నాయి. కాబట్టి ఆమె తక్షణం తన గ్యారాజ్ని శుభ్రం చేసి, తన కారును ఒకవేపుగా పార్కు చేసి, తన ఊహాసుందరుడి కారు కోసం తగినంత జాగాను మరోవేపు విడిచిపెట్టింది. తర్వాత ఆమె తన పడకగదిలోకి వెళ్ళి, బీరువాను తెరిచింది. దానిలో నిండుగా ఆమె బట్టలున్నాయి. తన సహచరుని బట్టలకి అందులో జాగాలేదు. అందుకే ఆమె తన బట్టలను కొన్నిటిని తీసివేసి కొంత జాగా ఏర్పరిచింది. తన మంచం మీద మధ్య జాగాలో పడుకునేది. కాని ఆమె పక్కమీద తనవేపు పడుకోవడం ప్రారంభించింది. తన సహచరునికి చోటు కల్పించింది. ఆమె తన కథను డిన్నర్ సమయంలో మైక్ డూలీకి చెప్పింది. అప్పుడు డైనింగ్ టేబుల్ మీద ఆమె పక్కన కూర్చున్న వ్యక్తి ఆమె కావాలనుకున్న పర్ఫెక్ట్ పార్టనరే. తీవ్రమైన చర్యలను ఆమె తీసుకున్న తర్వాత, పరిపూర్ణమైన సహచరుడు తనకు అప్పటికే లభించినట్టు మనస్సులో ఊహించాక, ఆమె జీవితంలోకి ఆయన ప్రవేశించాడు.
ఇప్పుడు వాళ్ళిద్దరూ హాయిగా వివాహం చేసుకున్నారు. జరిగినట్టే ఊహించుకోవడానికి మరో సాధారణమైన ఉదాహరణ నా చెల్లెలు గ్లెండా కథ. ఆమె the secret film నిర్మాణంలో ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేసింది. ఆస్ట్రేలియాలో ఉంటూ అక్కడ పనిచేసేది. అమెరికా రావాలని మా అమెరికన్ ఆఫీసులో నాతో పనిచేయాలని అనుకునేది. గ్లెండాకు రహస్యం బాగా తెలుసు. అందుకే అన్నీ సరైన పనులే చేస్తూ తను కావాలనుకున్నది జరగాలని కోరుకుంది. కాని ఎన్నో నెలలు గడిచిపోయాయి. ఆమె ఇంకా ఆస్ట్రేలియాలోనే ఉంది. గ్లెండా తను చేస్తున్న పనులకేసి ఓసారి చూసింది. తను జరిగినట్టే ఊహించుకోవడం లేదన్న విషయాన్ని అర్థం చేసుకుంది. తను అడిగింది తనకు దొరుకుతున్నట్టు ఆమె భావించటం లేదు. అప్పుడు ఆమె తన జీవితంలో తన ప్రయాణానికి అవసరమైన ఏర్పాట్లన్నీ చేసుకుంది. సంస్థలలోని తన సభ్యత్వాన్ని రద్దు చేసుకుంది. తనకు అనవసరం అనుకున్న వస్తువులని ఇచ్చివేసింది. తన పెట్టెలు బయటికి తీసి వాటిని సర్దింది. 4 వారాల్లోనే గ్లెండా అమెరికాలో ఉంది. మా US ఆఫీసులో పనిచేయటం ప్రారంభించింది. మీరు అడిగిన దాని గురించి ఆలోచించండి. మీరు చేసే పనులు మీరు దేనిని అందుకోవాలని కోరుకుంటున్నారో వాటిని ప్రతిబింబించేలా చూడండి. మీరు కోరుకున్న వాటిని అవి వ్యతిరేకించకుండా చూడండి. అవి నిజంగా మీకు దొరుకుతున్నట్లు భావిస్తూ మీ పనులు చేయండి. అవి ఈరోజే మీకు లభ్యమవుతుంటే ఎలాగుంటుందో ఊహిస్తూ అచ్చంగా అలాగే ప్రవర్తించండి. మీ జీవితంలో తీవ్రమైన మీ కోరికలను ప్రతిఫలించేలా మీ చర్యలను చేపట్టండి. మీ కోరికలను అందుకోవటానికి అనువైన స్థానాన్ని కల్పించండి. అలా మీరు చేస్తున్నప్పుడు, మీరు మీ ఆకాంక్షల యొక్క శక్తివంతమైన సంకేతాన్ని టారు. మీకోసమే మీరు పనిచేయండి. లీసా నికోల్స్ బాంధవ్యాలలో ప్రధానమైనది. ఆ బాంధవ్యంలో ఎవరు చేరుతున్నారో ఆ వ్యక్తిని ముందుగా అర్థం చేసుకోవడం. ఆ వ్యక్తి మీ సహచరుడే కానక్కరలేదు. ముందుగా మిమ్మల్ని మీ అర్థం చేసుకోవాలి. జేమ్స్ రే మీతో మీరే ఉండటానికి ఇష్టపడకపోయిన పక్షంలో మరొకరెవరో మీతో ఉండటానికి ఇష్టపడతారని మీరెలా అనుకోగలరు? మళ్ళీ మరోసారి, ఆకర్షణ సిద్ధాంతం లేదా రహస్యం ఉద్దేశం దానిని మీ జీవితంలోకి తీసుకొని రావటమే. మీరొక విషయాన్ని నిజంగా అర్థం చేసుకోవాలి. స్పష్టమైన అవగాహన ఉండాలి. మిమ్మల్ని ఇప్పుడో ప్రశ్న అడగదలుచుకున్నాను. ఇతరులు మీ పట్ల ఎలా ప్రవర్తించాలని మీరు అనుకుంటున్నారో, మీ పట్ల మీరు అలాగే ప్రవర్తిస్తున్నారా? ఆలోచించండి. ఇతరులు మీ పట్ల ప్రవర్తించిన పద్ధతిలో మీరు మీ పట్ల వ్యవహరించలేకపోయినప్పుడు, నెలకొన్న పరిస్థితులను మీరెన్నడూ మార్చలేరు.
మీలోని తీవ్రమైన ఆలోచనలే మీ చర్యలవుతాయి. అందుకే మిమ్మల్ని మీరు ప్రేమించకపోతే, గౌరవం ఇవ్వకపోతే, మీరు ముఖ్యమైనవారు కాదని, ఆరాధించదగిన వ్యక్తి కాదని, తగిన అర్హత లేదని అర్థం వచ్చే సంకేతాన్ని మీరు బయటకి పంపుతున్నారన్నమాట. ఆ సంకేతం ప్రసారమవుతూనే ఉంటుంది. మరింతమంది మీ పట్ల సరిగ్గా ప్రవర్తించని పరిస్థితులు మీ అనుభవంలోకి వస్తూనే ఉంటాయి. మీ ఆలోచనలే హేతువు, వాటి పరిణామమే ఆ జనం మీ పట్ల ప్రవర్తించే తీరు. మిమ్మల్ని మీరు అభిమానించటం, గౌరవించటం ప్రారంభించండి. ఆ సంకేతాన్ని ప్రసారం చేయండి, ఆ ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళండి. అప్పుడు ఆకర్షణ సిద్ధాంతం ఈ మొత్తం ప్రపంచాన్నే కదిలిస్తుంది. మిమ్మల్ని ప్రేమించి ఆరాధించే జనంతో మీ జీవితం నిండిపోతుంది. అనేకమంది పరుల కోసం తమను తాము త్యాగం చేసుకున్నారు. అలా త్యాగాలు చేసిన వారంతా తాము ఎంతో మంచివారమని భావించారు. కాని అది తప్పు. మిమ్మల్ని మీరు త్యాగం చేసుకోవాలన్నది కేవలం మీ ఆలోచనలలోంచి రావాలి. ఆ ఆలోచనలు పూర్తి కొరతకు సంబంధించినవి. ఎందుకంటే ప్రతి ఒక్కరికీ తగినంత లేదు, కనుక నాకు ఏదీ అక్కరలేదు అని ఆ ఆలోచన చెబుతుంది. అటువంటి ఆలోచనలు మంచివి కావు. అవి చివరికి ఆగ్రహానికి దారితీస్తాయి. ప్రతి ఒక్కరి దగ్గర కావలసినంత ఉంది. ప్రతి వ్యక్తి బాధ్యత తన కోరికలను రమ్మని పిలవటం. మీరు ఇంకొకరి కోసం రమ్మని పిలవలేరు. ఎందుకంటే మరొకరి కోసం మీరు ఆలోచించలేరు, అనుభూతి చెందలేరు. మీ పని మీరే చేయాలి. మీరు మంచికి ప్రాధాన్యత ఇస్తే ఆ అద్భుతమైన ప్రకంపనలు ప్రసరించి మీ దగ్గరి వారందరినీ స్పృశిస్తాయి. ఆడా జాన్ గ్రే మీకు మీరే సమాధానం. ఇంకొకరి వైపు వేలు చూపిస్తూ, నువ్వు నాకు బాకీ ఉన్నావు, నువ్వు నాకింకా ఇవ్వాలి అని అనవద్దు. దానికి బదులుగా, మీకు మీరే మరింత ఇచ్చుకోండి. మీకు మీరు ఇచ్చుకునేందుకు తీరిక చేసుకోండి. అంటే ఒకరకంగా మిమ్మల్ని మీరు పూర్తిగా నింపుకోవటం అన్నమాట. అప్పుడు మీరు అంచుదాకా నిండిపోయి, పొంగిపొర్లుతూ, మరొకరికి ఇవ్వగలుగుతారు. ప్రేమని పొందాలంటే, ఒక అయస్కాంతంలా మారేదాకా దాన్ని మీలో పూర్తిగా నింపుకోండి. చార్ల్స్ హానెల్ మనలో చాలామందికి నేర్పింది ఏమిటంటే మనం మనల్ని అందరికన్నా ఆఖర్ని ఉంచుకోమని. అందువల్ల మనం అర్హత లేనివాళ్లమనే, తగినవాళ్లం కామనే భావాల వైపుకి ఆకర్షించబడ్డాం. అటువంటి భావాలు మనలో బాగా నాటుకున్నాక, జీవితంలో మరింత పనికిమాలిన వాళ్లమని, అర్హతలేని వాళ్లమని అనిపించే పరిస్థితులని మనవైపుకి ఆకర్షించుకోవటం మొదలుపెట్టాం.
మీరు అలా ఆలోచించటం మానాలి. కొందరికి తమని తాము విపరీతంగా ప్రేమించుకోవటం స్వార్థంలా కనిపిస్తుందనటంలో సందేహం లేదు. అది కఠినంగానూ, నిర్దగానూ తోస్తుంది. అయినప్పటికీ ఈ విషయాన్ని మరో కోణం నుంచి చూసినప్పుడు, మొదటి స్థానంలో ఉన్నదానికోసం చూస్తున్నప్పుడు, అంటే ఆదేశించినప్పుడు, అది నిజంగా ద్వితీయ స్థానం కోసం సిద్ధపడటం. అది నిజంగా ద్వితీయ స్థానంలో ఉన్న వ్యక్తికి శాశ్వతంగా ప్రయోజనం చేకూర్చడానికున్న ఒకే ఒక దారి. ప్రెంటిస్ మల్ఫోర్డ్ అసలు మిమ్మల్ని మీరు ముందు నింపుకోకపోతే, ఇంకొకరికి ఇవ్వటానికి మీ దగ్గర ఏమీ ఉండదు. అందుకని మీ గురించి మీరు ముందుగా ఆలోచించుకోవటం తప్పనిసరి. మీ ఆనందం గురించి ముందు ప్రయత్నం చేయండి. మీకు బాగుండే పని చేయండి. అప్పుడు మీరు అందరికీ ఆనందాన్ని పంచి ఇవ్వగలుగుతారు. మీ జీవితంలోని ప్రతి చిన్న పిల్లకి, పిల్లవాడికి, ప్రతి వ్యక్తికి మీరొక గొప్ప ఉదాహరణగా నిలుస్తారు. ఆనందం అనుభవిస్తున్నప్పుడు మీరు ఇవ్వటం గురించి అసలు ఆలోచించక్కర్లేదు. అది సహజంగానే పొంగిపొర్లుతుంది. లీసా నికోల్స్ నేను ఎంతో మందితో సంబంధాలు పెట్టుకున్నాను. నా సహచరులు నాలోని అందాన్ని నాకు చూపిస్తారని ఎదురుచూశాను, ఎందుకంటే నా అందాన్ని నేను చూసుకోలేకపోయాను. నేను పెరిగి పెద్దదాన్నవుతుండగా Bionic Woman, Wonder Woman, Charlie's Angels లాంటివాళ్లు నా హీరోలు, లేదా నేను అభిమానించిన ఆదర్శ వనితలు. వాళ్ళు అద్భుతంగా ఉండేవాళ్లు కాని చూడటానికి నాలాగా ఉండేవాళ్లు కారు. నేను నాతోనే ప్రేమలో పడేవరకు, నా శ్యామవర్ణ చర్మంతోనూ, నా నిండైన పెదవులతోనూ, గుండ్రటి పిరుదులతోనూ, నా నల్లటి నొక్కుల జుట్టుతోనూ నేను ప్రేమలో పడ్డాను. అలా జరిగేదాకా మిగతా ప్రపంచం నాతో ప్రేమలో పడలేకపోయింది. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవటం ఎందుకు అవసరమంటే, అలా చేయకపోతే మీ గురించి మీకు బాగా అనిపించదు. మీ గురించి మీకు మంచి అభిప్రాయం లేకపోతే, విశ్వం మీకోసమని సమకూర్చిపెట్టిన ప్రేమని, మంచిని మీరు అడ్డుకుంటున్నారని అర్థం. మీ గురించి మీకు చెడ్డగా అనిపిస్తే మీ ప్రాణాలని మీరు తోడేస్తున్నట్టే లెక్క. ఎందుకంటే మీలోని మంచి అనే విషయాలన్నీ ఆరోగ్యం, సంపద, ప్రేమ, ఆనందం, బాగా అనిపించటం అనే ఫ్రీక్వెన్సీలోనే ఉంటాయి. అంతులేని శక్తి ఉన్నట్టు అనిపించటం, ఆరోగ్యంగా, సుఖంగా ఉన్నానన్న అద్భుతమైన భావన కలుగుతుంది. మీ గురించి మీకు మంచిగా అనిపించకపోతే, మీ గురించి మీకు బాగా అనిపించకుండా చేసే మరింత మందిని పరిస్థితులని కల్పించే ఫ్రీక్వెన్సీలో మీరు ఉన్నట్టే. మీరు మీ ధ్యాసని మళ్లించి మీలో ఉన్న అద్భుతమైన గుణాలన్నిటి గురించి ఆలోచించాలి. మీలో ఉండే అనుకూలమైన విషయాల గురించి ఆలోచించండి. వాటి మీద మనసు కేంద్రీకరిస్తే ఆకర్షణ సిద్ధాంతం మీ గురించి మరిన్ని గొప్ప విషయాలను దృష్టికి తెస్తుంది. మీరు దేన్ని గురించి ఆలోచిస్తారో దాన్నే ఆకర్షించుకుంటారు. మీరు చేయాల్సిందల్లా మీ గురించి ఏదైనా మంచి విషయాన్ని చాలాసేపు ఆలోచించటం. అప్పుడు ఆకర్షణ సిద్ధాంతం అటువంటి ఆలోచనలనే మరిన్నిటిని మీకు ఇవ్వటం ద్వారా ప్రతిస్పందిస్తుంది. మీలోని మంచి విషయాల కోసం వెతకండి. వెతికితే అవి తప్పక దొరుకుతాయి. బాబ్ ప్రాక్టర్ మీలో ఏదో అద్భుతమైన విశేషం ఉంది. నన్ను నేను గత 44 ఏళ్లుగా అధ్యయనం చేసుకుంటున్నాను. ఒక్కోసారి నన్ను నేనే ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తుంది. ఎందుకంటే మన మీద మనకు అంత ప్రేమ పుట్టుకొస్తుంది. నేను ఆత్మస్తుతి గురించి చెప్పటం లేదు. మీ మీద మీకు ఆరోగ్యకరమైన గౌరవం ఉండటం గురించి మాట్లాడుతున్నాను. అలాగే, మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటే, ఇతరులని కూడా సహజంగానే ప్రేమించటం మొదలు పెడతారు. మార్సి షిమోఫ్ మానవ సంబంధాల దగ్గరకొచ్చేసరికి ఇతరుల గురించి ఎప్పుడూ ఫిర్యాదు చేయటం మనకి అలవాటుగా ఉంటుంది. ఉదాహరణకి, నాతో పని చేసేవాళ్లు చాలా బద్ధకస్తులు, మా ఆయన నాకు పిచ్చి కోపం తెప్పిస్తాడు. మా పిల్లలు అసలు చెప్పిన మాట వినరు. ఎప్పుడూ మన దృష్టి అవతలివారి మీదే ఉంటుంది. కానీ సంబంధ బాంధవ్యాలు నిజంగా బాగుండాలంటే, అవతలి వ్యక్తిలో మనకి ఇష్టమైన దాని మీదే మనం దృష్టి ఉంచాలి తప్ప ఫిర్యాదు చేయటం మీద కాదు. అలా మనం ఫిర్యాదు చేస్తున్న కొద్దీ అవే మనకి ఎక్కువగా దొరుకుతాయి. నిజంగానే మీకు ఒక వ్యక్తితో సంబంధం చాలా కష్టమనిపించినా, ఏవీ సవ్యంగా జరగటం లేదు. మీకు ఆ మనిషితో పొసగటం లేదు, ఆ వ్యక్తి మీ మీద అధికారం చెలాయిస్తున్నాడు, అయినా మీరు ఆ సంబంధాన్ని మంచిగా ఉండేట్టు మార్చుకోవచ్చు అనిపించినా, ఒక కాయితం తీసుకోండి. 30 రోజుల పాటు ఆ వ్యక్తిలో మీకు నచ్చిన వాటిని రాసిపెట్టుకోండి. ఆ వ్యక్తి మీద మీకు ప్రేమ ఉండటానికి గల కారణాలన్నిటి గురించి ఆలోచించండి. అతని హాస్య ప్రియత్వం మీకు నచ్చుతుందా? అతను మీకు అన్నివేళలా అందించే సహకారాన్ని మెచ్చుకుంటున్నారా? అవతలి వ్యక్తిలో ఉండే మంచి గుణాలని.